హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను, అందులోనే ఉండాలనుకుంటున్నాను. Welcome back my YouTube channel Lucky Talks. Friends, అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి ఫ్రెండ్స్. తిరుపతి వచ్చాను, వైకుంఠ ఏకాదశి ఇది దర్శనం కోసం వచ్చాను ఫ్రెండ్స్. విష్ణు నివాసంలో దిగాను. ట్రైన్ దిగంగానే విష్ణు నివాసం ఎదురుగానే ఉంటుంది మీకు. విష్ణు నివాసంలో టోకెన్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే నేను వెళ్ళినప్పుడు చాలా తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. నాకు టోకెన్ అందింది. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్. టోకెన్స్ దొరుకుతున్నాయి, వైకుంఠ ఏకాదశి టోకెన్స్. ఇది విష్ణు నివాసంలో దిగంగానే ఆటో ఎక్కండి ఫ్రెండ్స్. ఆటో అలిపిరి వరకు ఆటో 100 రూపాయలు తీసుకుంటారు. అలిపిరి అక్కడ మెట్ల దగ్గర దింపుతారు. అక్కడ లగేజ్ కౌంటర్ ఉంటుంది, మీకు లగేజ్ అక్కడ ఇచ్చేసేసి పైకి లగేజ్ పంపించేస్తారు ఫ్రెండ్స్. మనం నడిచి వెళ్ళే దారిలో అన్నీ చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరికాయ కొడతారు. మనం అనుకున్నది ఏమైనా నెరవేరాలంటే ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకొని బయలుదేరుతారు ఫ్రెండ్స్. నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా. ఫ్రెండ్స్, ఇది చుట్టుపక్కల ఫ్రెండ్స్. మనం పైకి ఎక్కగానే ఇదిగోండి ఫ్రెండ్స్, వెంకన్న స్వామిని దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు కూడా మంచి జరగాలని మీకు అందరికీ నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వైకుంఠ ఏకాదశి ఉంది కదా ఫ్రెండ్స్, అందరూ అప్పుడు ఆల్రెడీ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, బాగా వర్షం పడుతుంది. వర్షం పడుతున్నా మీకోసం తీసి చూపించాలని నేను తీసాను ఫ్రెండ్స్ వీడియో. కానీ ఆ వైకుంఠ వెంకన్న స్వామిని తలుచుకుంటే ఎక్కితే ఫ్రెండ్స్ అనుకున్నది అనుకున్న నెరవేరుతాయి. మనకి మెట్లు ఎక్కుతున్నామన్న అలసట కూడా ఉండదు. ఇక్కడ మన చెకింగ్ పాయింట్ ఫ్రెండ్స్. మనము ఏమి పర్సులో ఏమేమి ఉన్నాయి, జోబులు ఏమున్నాయి చెకింగ్ చేస్తారు. ఇక్కడ మోకాళ్ళు అక్కడ నొప్పులు రాకుండా అట్లా అనిచ్చి పైకి ఎక్కుతారు ఫ్రెండ్స్. అది అందుకని అయినా మనం వెంకన్న స్వామిని నమ్ముకొని ఎక్కితే మన ఫ్రెండ్స్ మనకు అస్సలు ఎంత కూడా మనకి అలసట అనిపించదు. వెళ్ళే దారిలో మీకు కూల్ డ్రింక్స్ తినేది అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ తినాలనుకుంటే తినండి. అంటే పిల్లలు మనకి నీరసం రాకుండా గ్లూకోజ్ అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. కొబ్బరి బొండాలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు అణు అణువు మీకు ఎన్నెన్ని మెట్లు ఉన్నాయి అన్నీ చూపిస్తున్నా ఫ్రెండ్స్. గోపురాలు చూపిస్తున్నా, అక్కడ అమ్మది గజేంద్రుడిది చూపించాను. ప్లస్ చూడండి ఫ్రెండ్స్, నేను వెళ్ళేటప్పుడు అంటే తక్కువ మంది ఉన్నారు, అంటే వర్షం పడుతుంది, తక్కువ మంది ఉన్నారు. తక్కువ మంది ఉంటున్నా అయినా మీకు ఇప్పుడు కూడా టోకెన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. విష్ణు నివాసంలో దిగంగానే మీకు కూడా అక్కడ లాకర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ లాకర్స్ ఉండి మీకు ఫ్రెష్ అయ్యి వెళ్ళొచ్చు. మీ పైకి రూమ్స్ కూడా ఉంటాయి. మీకు స్టే చేయాలనుకుంటే చేయొచ్చు. రూమ్స్ ఉంటాయి, లాకర్స్ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు అనుమానం మంచినీళ్ళు కూడా ఉంటాయి మీకు అక్కడ. మంచినీళ్ళు, ట్యాబ్లెట్స్ ఇది ఇస్తారు. అదిగోండి నిమ్మకాయ వాటర్ మళ్ళీ అన్నీ ఇస్తారు ఫ్రెండ్స్. గోవిందా గోవిందా అనుకుంటూ ఎక్కుతే చాలు ఫ్రెండ్స్. ఇదిగోండి ట్యాబ్లెట్స్ కూడా ఇస్తారు. మనం చెక్ చేసి కాళ్ళు ఏ నొప్పులన్నా ఏదున్న ప్రాబ్లమ్ను మనం చెప్పంగానే అక్కడ రెస్పాన్స్ అవుతారు. మనం బోర్డులు కూడా పెడతారు అక్కడ. ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయొచ్చు. ఇక్కడ ఇది స్వీట్ కార్న్ ఫ్రెండ్స్, తిన్న హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది నామాలు 23 2300 వస్తుంది ఫ్రెండ్స్ నామాలు. సారీ ఫ్రెండ్స్, 2300 మెట్లలో నామాలు వస్తాయి రాముల వారి పాదాలు. ఇది మీరు అన్ని క్లోజ్ చేస్తుంది ఫ్రెండ్స్. అప్పటికి వర్షం పడుతుంది, బాగా పడుతుంది, మంచు కూడా కురుస్తుంది అక్కడ. ఇది నామాల దగ్గర మీకు ఇంకా ఇటు బజ్జీలు ఇటు అన్నీ ఇస్తారు ఫ్రెండ్స్. వాటర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మీకు తినాలనుకుంటే మీరు ఏమైనా తీసుకెళ్ళాలనుకుంటే పులిహారలు, టిఫిన్లు కానీ ఏమైనా భోజనం కూడా తీసుకెళ్తారు ఫ్రెండ్స్ వెళ్ళేటప్పుడు. అక్కడ కనీసం 50, 100 అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. బజ్జీలు 2 బజ్జీలు 50 రూపాయలు తీసుకుంటారు. జింకలు ఫ్రెండ్స్, ఇది జింకల దగ్గర పార్కు, జింకలది. అక్కడ జింకలు ఇది ఉంటుంది. మనం ఏం పెట్టద్దు ఫ్రెండ్స్. అక్కడ బోర్డులు కూడా ఉంటాయి పెట్టద్దు అని. ఇదిగోండి ఇది ఆ బోర్డు కొటేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఆంజనేయ స్వామిది. ఆంజనేయ స్వామిది దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను కూడా దండం పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మంచు కూడా వస్తుంది, ఫుల్ వర్షం అక్కడ. అదిగోండి వాటర్ ఉంటుంది అక్కడ మీకు. అక్కడ కూడా ఉంటుంది ఫ్రెండ్స్ మీకు వైద్యశాల. అక్కడ మీరు అక్కడ కూడా మీరు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి పులి తిరిగేది అని ఉంటుంది కానీ ఫ్రెండ్స్ అప్పుడు జరిగింది, కానీ ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, పులి ఏం లేదు. ఇదిగోండి లక్ష్మీ నరసింహ పాపది ఇక్కడే ఇదైంది ఫ్రెండ్స్ అప్పుడు, కానీ ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్. అనువను పోలీసులు ఉన్నారు మీకు. ఇది పోలీసులు, ఇది లక్ష్మీ నరసింహం దగ్గర కొత్తగా బ్రిడ్జి పెట్టారు ఫ్రెండ్స్. ఇదిగోండి మోకాళ్ళది పర్వతము. మీరు ఏమైనా అనుకొని మనసులో కోరిక నెరవేరాలని మళ్ళీ వచ్చి మేము మొక్కు తీరుస్తామనేది మోకాళ్ళది ఇది ఫ్రెండ్స్. మీ ఇష్టం, ఎన్ని మెట్లైనా ఎక్కచ్చు. ఇది రాళ్లతో కడతారు ఫ్రెండ్స్ ఇల్లు. ఇది చూపించాను ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.